రాఖీ పూర్ణిమ. పూర్వం యజ్ఞయాగాది క్రతువులు చేసే సమయంలో ఆశ్రమవాసులు ఆహూతులకు రక్షాబంధన సూత్రాలు కట్టేవారట. వారు దానిని ఆశ్రమవాసుల్ని వారి క్రతువుల్ని కాపాడే భారం వహిస్తున్నట్టి ప్రమాణ సూత్రంగా భావించేవారు. భవిష్యోత్తర పురాణం ప్రకారం దేవతల రాజుకు శచీదేవి కట్టిన రక్షాబంధనం వల్లే వృత్తాసురునితో సంగ్రామంలో విజయం సాధించాడని, ద్వాపరయుగంలో ఓసారి కృష్ణుని చేతికి గాయం కాగా ద్రౌపది తన చీర కొంగును కొద్దిగా చించి కట్టిన ఫలితంగా కౌరవులు ద్రౌపదికి నిండు సభలో వస్త్రాపహరణం చేయు సమయంలో శ్రీకృష్ణుడు చీరలిచ్చి కాపాడిన విషయం మనకు తెలిసిందే. మహాలక్ష్మి వైకుంఠుని కోసం బలి దగ్గరకు వెళ్ళి చేతికి రక్షాబంధనం కట్టిందట. క్రీస్తుపూర్వం 326లో పురుషోత్తముడికి రొక్సానా కట్టిన రక్షాబంధనం వలనే అలెగ్జాండరు ప్రాణాలు రక్షింపబడ్డాయి అని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఇలా రక్షాబంధనం గురించి మన పురాణాలలో పెక్కు కథలున్నాయి. రక్షాబంధనం అనేది ఒక శక్తివంతమైనది. మనం నిర్వహించే వ్రతాలకు, నోములకు వేద మంత్రోచ్చారణలతో మన చేతికి రక్షా కంకణం కడతారు. వ్రతానికైనా నోముకైనా యజమానులు చేసే దీక్షకు రక్షణాధికారం పొందడానికి రక్షాబంధనం చేస్తారు. మగవారు ఎడమ చేతికి, స్త్రీలు కుడి చేతికి ఈ రక్షాబంధనం చేయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటుందో ఆ మాసానికి ఆ నక్షత్రానికి సంబంధించిన పేరు పెట్టడం అనేది మన ప్రాచీనులు ఏర్పాటు చేసిన ఓ విధానం. ఈ శ్రావణ పూర్ణిమ నాడు సోదరి ఓ పట్టుదారానికి జరీ పువ్వును గాని దంతం పువ్వును గాని కట్టి సోదరి తన క్షేమాన్ని కోరుకొమ్మని వేడుకుంటూ తన సోదరిని చేతికి కడుతుంది. ఇది సోదరి సోదరుడికి కట్టే రక్ష కనుక దీనిని రక్షా పూర్ణిమ అంటారు, లేక రాఖీ పూర్ణిమ అంటారు. ఈ రాఖీ పూర్ణిమ నాడు రక్షాబంధనాన్ని సోదరీమణుల చేత కట్టించుకునే వారికి అపమృత్యువు ప్రాప్తించదని యమధర్మరాజు తన చెల్లెలైన యమునకు వరమిచ్చాడు. కనుక అన్నా చెల్లెళ్ళ మధ్య సంబంధం తోడు కలకాలం నిలవాలనే భావన రాఖీ కట్టించుకున్న వారిలో ఉండాలనేది మన సాంప్రదాయం. ఈ శ్రావణ పూర్ణిమ నూలి పున్నమి అని, నూలి పున్నమి అంటే యజ్ఞోపవీతం వేసుకునే పున్నమి. నూల్ అంటే యజ్ఞోపవీతం. తమిళంలో దీనిని పూనూల్ అంటారు. ఆ రోజు కొత్తగా ఒడుగైన వారు, మిగిలిన వారు జందెం మార్చి కొత్త జందెం ధరిస్తారు. యజ్ఞోపవీతం లేనిదే ఏ వ్యక్తి కూడా శుభ అశుభ కార్యక్రమాలు వేటిని నెరవేర్చలేడు. కనుక అతి పవిత్రమైన యజ్ఞోపవీతాన్ని ధరించాలని వేదం చెప్తుంది. వేదాధ్యయన ప్రారంభానికి ప్రతీక అయిన ఉపాకర్మ కూడా ఈ శ్రావణ పూర్ణిమ నాడే చేస్తారు. అసలు ఈ శ్రావణ పూర్ణిమను జంధ్యాల పూర్ణిమగా కూడా పిలుస్తారు. కేరళీయులు సముద్ర తీరానికి దగ్గరగా ఈ పున్నమి నాడు ఉప్పొంగే సముద్రుని తమను చల్లగా కాపాడమని నారికేళ పూర్ణిమ చేస్తారు. మహారాష్ట్ర, కర్ణాటకాది ప్రాంతాలలో కూడా సముద్రవాసులు ఈ పండుగను విశేషంగా చేస్తారు. సముద్రుని పూజించి నారికేళాన్ని సముద్రునికి సమర్పించుకుంటారు. సోదర సోదరి ప్రేమ అనుబంధానికి ప్రతీకగా ఈ పర్వదినం జరుపుకుంటారు.